Hi viewers, welcome back to channel T H Creations. ఈరోజు మనం డిఎస్సిలో కంటెంట్లో భాగంగా eighth class social studies history lesson రెండు నుంచి పార్ట్ వన్లో వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపన పాఠ్యాంశం నుంచి కొన్ని అంశాలను పరిశీలిద్దాం. శక్తివంతులైన మొఘలు పరిపాలకులలో చివరివాడు అక్బర్, రెండు ఔరంగజేబ్, మూడు హుమాయూన్, నాలుగు జహంగీర్. రెండవది, పద్దెనిమిదవ శతాబ్దపు చివరి భాగంలో రాజకీయ తెరపై ఆవిర్భవించిన అతి శక్తివంతమైన నూతన అధికార వ్యవస్థ. ఒకటి పోర్చుగీసు వారు, రెండు డచ్ వారు, మూడు ఆంగ్లేయులు, నాలుగు ఫ్రెంచ్ వారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా అతిపెద్ద ప్రజా తిరుగుబాటు చెలరేగినప్పుడు ఉన్న మొఘలు పాలకుడు. ఒకటి జహంగీర్, రెండు ఔరంగజేబ్, మూడు షాజహాన్, నాలుగు బహదూర్ షా జాఫర్. ఏ సంవత్సరంలో తూర్పు దేశాలతో వర్తకము చేయడానికి పూర్తి హక్కును తనకు మంజూరు చేసినట్లు ఇంగ్లాండు పరిపాలకురాలైన క్వీన్ ఎలిజబెత్ వన్ నుండి ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక చార్టర్ను లేదా పట్టాను పొందింది? ఒకటి పద్నాలుగు వందలు, రెండు పదహారు వందలు, మూడు పదహారు వందల అరవై ఏడు, నాలుగు పద్నాలుగు వందల అరవై నాలుగు, మూడు పదిహేను వందల అరవై ఏడు, నాలుగు పద్నాలుగు వందల అరవై నాలుగు. మొదటిసారి ఆంగ్లేయుల ఓడలు ఆఫ్రికా పశ్చిమ తీరములోని గుడ్ హోప్ అగ్రాన్ని చుట్టి హిందూ మహాసముద్రాన్ని దాటి వచ్చే సమయానికి అప్పటికే భారతదేశ పశ్చిమ తీరంలో ఎవరు గోవా కేంద్రముగా తమ ఉనికిని చాటుకున్నారు? ఒకటి డచ్ వారు, రెండు ఫ్రెంచ్ వారు, మూడు ఆంగ్లేయులు, నాలుగు పోర్చుగీసు వారు. ఏ దేశ నావికుడైన వాస్కోడి గామా పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు? ఒకటి డచ్, రెండు ఇంగ్లీష్, మూడు పోర్చుగీస్, నాలుగు ఫ్రెంచ్. ఏ శతాబ్ద ప్రారంభానికి డచ్ వారు కూడా హిందూ మహాసముద్రంలో వర్తకము సాగించడానికి కల అవకాశాలను అన్వేషించారు? ఒకటి పద్నాలుగు, రెండు పదహారు, మూడు పదిహేను, నాలుగు పదిహేడు.
భారతదేశంలో తయారయ్యే మేలు రకానికి చెందని వస్తువు? ఒకటి నూలు పట్టు, రెండు మిరియాలు లవంగాలు, మూడు దాల్చిన చెక్క యాలకులు, నాలుగు పైవేవి కావు. ఏ బలమైన కోరిక వల్ల వర్తక సంస్థల మధ్య తీవ్రమైన యుద్ధాలకు దారితీసింది? ఏ బలమైన కోరిక వల్ల వర్తక సంస్థల మధ్య తీవ్రమైన యుద్ధాలకు దారితీసింది? ఒకటి వర్తక సంస్థల మధ్య పోటీ వల్ల, రెండు వస్తువు ధర పెరుగుదల అనివార్యమై వాటిని తక్కువ ధరకు కొనవలసి రావడము, మూడు మార్కెట్లను కైవసం చేసుకోవాలని, నాలుగు నూతన ప్రాంతాల అన్వేషణకు. తర్వాత స్థానిక పాలకులతో బ్రిటిష్ వారికి తీవ్రమైన ఘర్షణలకు దారితీసిన కారణము? ఒకటి నివాస ప్రాంతాలలో కోటలు కట్టుకోవడం, రెండు లాభదాయకమైన వ్యాపారాన్ని నడవడం నడపడం, ఆయుధాల సహాయంతో వర్తకము చేస్తూ వర్తక కేంద్రాలను నిర్మించడం, నాలుగు పైవన్నీయు. ఆంగ్లేయుల మొదటి కర్మాగారం పదహారు వందల యాభై ఒకటిలో ఏ నది ఒడ్డున స్థాపించబడింది? ఒకటి బ్రహ్మపుత్ర, రెండు గంగ, మూడు యమున, నాలుగు హుగ్లీ. ఫ్యాక్టర్స్: ఒకటి కర్మాగార స్థావరం, రెండు కంపెనీ అధికారులు కూర్చునే కార్యాలయాలు, మూడు కంపెనీ వర్తకులు, నాలుగు ఎగుమతి చేసే వస్తువులను భద్రపరిచే గిడ్డంగి. ఈ సంవత్సరం నాటికి నివాస ప్రాంతము చుట్టూ కంపెనీ కోట కట్టడం ప్రారంభించింది. ఒకటి పదహారు వందల యాభై ఒకటి, రెండు పదహారు వందల తొంభై ఆరు, మూడు పదిహేడు వందల ఏడు, నాలుగు పదహారు వందల ఏడు. కంపెనీ ఏ మొఘలు చక్రవర్తి నుంచి సుంకము లేకుండా వ్యాపారము చేసుకునే హక్కుని దారాదత్తం చేస్తున్నట్లు ఒక ఫర్మానా ఇచ్చేలా ఒప్పించింది? ఒకటి జహంగీర్, రెండు బహదూర్ షా జాఫర్, మూడు ఔరంగజేబు, నాలుగు షాజహాన్. తర్వాత ఫర్మాన్ అనగా వ్యాపారం చేసుకునే హక్కుని దారాదత్తంగా పొందడం, ఒక రాజశాసనము లేదా రాజాజ్ఞ, మూడు వర్తక సుంకము మినహాయింపు, నాలుగు రాయితీల కొరకు ఎడతగని ప్రయత్నము. Thank you viewers. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.